Hi friends, welcome to my channel. Front వచ్చేసి ప్రిన్సెస్ కట్టు, బ్యాక్ వచ్చేసి డీప్ నెక్. నార్మల్ సైజ్ బ్లౌజ్కి ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది డీటెయిల్గా ఈ వీడియోలో అయితే మనం చూసేద్దాము. చూసారు కదా, నేను పేపర్ కటింగ్తో ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను. అలా ఎందుకు కట్ చేస్తున్నాను, దేని గురించి, దేనివల్ల మనం పేపర్ కటింగ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాము అనేది మనం వీడియోలో చూద్దాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. మనం వచ్చేసి ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, ఈరోజు వచ్చి మన వీడియోలో back side deep neck and front వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది అయితే మనం స్టెప్ బై స్టెప్ చూద్దామండి. చూడండి, మన నార్మల్ బ్లౌజ్కి ఫోల్డింగ్ మన సైడ్ ఉంటుంది, ఓపెన్స్ ఆపోజిట్ ఉంటాయి. దీనికి బ్యాక్ హుక్స్ కాబట్టి ఓపెన్స్ మన సైడు, ఫోల్డింగ్ ఏమో ఆపోజిట్ పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా ఎక్స్ట్రా ఏదన్నా ఉంటే నీట్గా కటింగ్ అనేది చేసేసుకుని ఇలా నీట్గా క్లాత్ అనేది సరి చేసుకోవాలి. చూడండి, ఇలా సరి చేసుకున్న తరువాత కింద మనకి ఖర్చు కోసం హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది, నడుం పట్టీ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ కాకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ప్రిన్సెస్ ఫ్రంట్ వచ్చి ప్రిన్సెస్ కటింగ్, బ్యాక్ సైడ్ వచ్చేసి back hooks, deep cutting deep neck అనమాట. ఇటు చూడండి, మనం పావు ఇంచు బ్యాక్ హుక్స్ కదా, మనము హుక్స్ల కోసం పావు ఇంచు మార్కింగ్ అనేది ఇట్లా మార్జిన్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నాక చూడండి, సైజు బ్లౌజ్ను మనం హైట్ చెక్ చేసుకోవడం కోసం ఇట్లా నీట్గా సరి చేసుకోవాలి. ఇట్లా నీట్గా సరి చేసుకున్న తర్వాత ఎప్పుడైనా సరే మనము హైట్ చెక్ చేసుకోవాలి అన్నప్పుడు ఇక్కడ మనకి నెక్ ఉంది కదా ఈ చివర, ఇక్కడ చివరి నుంచి ఇట్లా చెక్ మాత్రం చెకింగ్ అనేది చేసుకోకూడదు. ఎందుకంటే మనము భుజాలు జారకుండా ఉండడం కోసమని ఒక పావు ఇంచు క్రాస్గా కట్ చేసుకుంటాం కదా, దానివల్ల నెక్ అనేది మార్పు తేడా వస్తుంది అనమాట. అందుకని ఎప్పుడైనా సరే మిడిల్లో టేప్ అనేది పెట్టుకుని కింద డాట్స్ వరకు ఎంత ఉంది అనేది సాగదీయకోకుండా ఇట్లా నీట్గా చెక్ చేసుకోవాలి. నాకు వచ్చి 13.5 వచ్చింది. బ్లౌజు హైట్ వచ్చేసి 13.5 ఇంచులు వచ్చింది. అదే 13.5 ఇంచులు ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. అదే 13 ఇంచులు ఇంకొక 13.5 ఇంకొక సైడ్ కూడా ఒక మార్కింగ్ చేసుకుంటున్నా. ఇలా రెండు మార్కింగ్లు ఎందుకంటే స్ట్రైట్గా లైన్ రావడం కోసం. దానికి హాఫ్ ఇంచు మన షోల్డర్ జాయింట్ కోసం ఖర్చు మార్కింగ్ చేసుకోవాలి. మొత్తం ఎంత వచ్చింది, 14 ఇంచులు. కింద వచ్చేసి హాఫ్ ఇంచు ఖర్చు, 14.5 ఇంచులు హైట్ వచ్చింది మొత్తం. ఇప్పుడు వచ్చి బ్లౌజు నడుము కొలత ఎంత ఉంది అనేది చెక్ చేసుకుందాము. నడుము కొలత చెక్ చేసే ముందు ఎప్పుడైనా సరే ఉక్స్ పట్టీ కాడి నుంచి ఇట్లా టేపుతో నిదానంగా కొలుచుకోండి. క్లాత్ని అనేది సాగతీయొద్దు, ముడత అనేది లేకుండా నీట్గా ఇట్లా లాగుతూ టేప్తో చెక్ చేసుకోవాలి ఎంత వచ్చింది అనేది. ఉక్స్ పట్టీ కాడి నుంచి చెక్ చేసుకోవాలి. ఇట్లా ఉక్స్ పట్టీ కాడి నుంచి చెక్ చేసుకున్నాక కాజా పట్టీకి వచ్చేసరికి కాజా పట్టీతే కౌంటింగ్లోకి పెట్టుకోకూడదు. కాజా పట్టీ ఉంది కదా, దీన్ని వెనక్కి ఫోల్డింగ్ చేసేసుకుని అక్కడ వరకు ఎంత ఉంది చూసుకోండి. నాకు 30 ఇంచులు వచ్చింది. ఇదే 30 ఇంచుల్ని టేపుతో ఇలా చూడండి, ఇట్లా 4 భాగాలు చేసుకోండి. 30 ఇంచుల్ని 4 భాగాలు చేసుకోండి. ఎంత వచ్చింది మనకి, చూడండి, 7.5 ఇంచులు వచ్చింది. ఎంత వచ్చింది మనకి? 30 భాగాలు, 30 నడుము కొలత వచ్చి 30 వచ్చింది. 30లో మనకి నాలుగో భాగం వచ్చేసి 7.5 ఇంచులు వచ్చింది. అదే 7.5 ఇంచులు ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి నడుము కొలత. ఆ మార్కింగ్ చేసుకునేటప్పుడు మనం పావించు కాజా ఉక్స్ పట్టీ కోసం వదిలేసాం కదా, ఆ వదిలేసిన కాడి నుంచి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మనం బ్యాక్ సైడ్ డాట్స్కి 1 ఇంచు, ఖర్చు కోసం 2 ఇంచులు మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చి చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ మార్కింగ్ ఎలా అంటే ఏ సైజు బ్లౌజ్ వారికైనా పైనుంచి 6 వరకు కిందకి చంక డౌన్ వచ్చేసి మార్కింగ్ చేసుకోండి. అక్కడ ఒక లైన్ అనేది స్ట్రైట్గా రావడం కోసం చూడండి, ఇక్కడ నుంచి కిందకి 6 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే 6 ఇంచెస్ పైనుంచి కిందకి ఇంకొక మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది. కొంచెం అటు ఇటు వచ్చినా మనకి బ్లౌజ్ అనేది పాడైపోతుంది. అందుకోసమే ఇట్లా స్ట్రైట్గా లైన్స్ అనేది మాత్రం ఖచ్చితంగా మార్కింగ్ చేసుకుంటేనే మనకి బ్లౌజ్ కటింగ్ అనేది నీట్గా వస్తుంది, ఫినిషింగ్. చూసారు కదా. ఇప్పుడు చెస్ట్ కొలతకి మనం నడుము కొలతను బట్టి చెస్ట్ కొలత మార్కింగ్ అనేది చేసుకుందాము. నడుము కొలత 30 కంటే తక్కువ అంటే 30, 29, 28 అలా ఉంటే మనం దాన్ని చిన్న సైజు బ్లౌజ్ అనుకుంటాము. అదే 30 కంటే ఎక్కువ 31 నుంచి 40 వరకు ఉంటే పెద్ద సైజు బ్లౌజ్ అని అంటాము. దాన్ని బట్టి మనము చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకుందాము. ఇది వచ్చేసి 30 అనమాట నడుము కొలత. ఇది వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్. దీనికి మనం ఎంత మార్కింగ్ చేసుకోవాలి? చెస్ట్ మార్కింగ్ 1 ఇంచు యాడ్ చేసుకోవాలి. మనకి నడుము కొలత ఎంత వచ్చింది? 7.5 ఇంచులు. 7.5 ఇంచులకి 1 ఇంచు యాడ్ చేసుకుంటే 8.5 ఇంచులు వస్తుంది. అదే 8.5 ఇంచులు మనము ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. అదే పెద్ద సైజు బ్లౌజ్ అనుకోండి, 1.25 ఇంచులు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 1 ఇంచు యాడ్ చేసుకుంటే మనకి ఎంత వచ్చింది? 7.5 ఇంచులకి 1 ఇంచు యాడ్ చేసుకుంటే 8.5 ఇంచులు వచ్చింది. 8.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకుని ఖర్చు కోసం 2 ఇంచెస్ మార్కింగ్ అనేది మార్కింగ్ చేసేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకుని రెండింటిని లైన్స్ అనేది డ్రా చేసేసుకోండి. డ్రా చేసుకున్నాక మనం షోల్డర్, మనకి షోల్డర్ ఎంత తీసుకోవాలి? ఇది చిన్న సైజు బ్లౌజు. ఏటికైనా సరే ముందు మనకి నడుము కొలతను బట్టే సైజు బ్లౌజ్ మొత్తం మార్కింగ్ ఉంటుంది. మనకి సైజు బ్లౌజ్తో పని లేదండి. ఇట్లా ఏ సైజు బ్లౌజ్ అనేది చూసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి చిన్న సైజు బ్లౌజ్ అయితే 5 ఇంచులు షోల్డర్ తీసుకుంటాం, పెద్ద సైజు అయితే 5.5. ఇది వచ్చేసి చిన్న సైజు బ్లౌజు, దీనికి 5 ఇంచులు తీసుకోవాలి. 5 ఇంచులు ఎక్కడ తీసుకోవాలి? ఇటు పక్కన పావు ఇంచు వదిలేసుకుని 5 ఇంచులు తీసుకోవాలి. 5 ఇంచులు కింద కూడా అదే 5 ఇంచులు మార్కింగ్ చేసుకుంటే స్ట్రైట్గా లైన్ అనేది వస్తుంది మనకి. చూసారు కదా. ఇప్పుడు ఈ బాక్స్ని కలిపేసుకోండి.
మనం చంక దగ్గర ఇట్లా క్రాస్గా చూడండి, ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకుని ఇక్కడ మనం ఏ సైజు, చిన్న సైజు బ్లౌజ్. చిన్న సైజు బ్లౌజ్ అంటే ఎంత మార్కింగ్ చేసుకోవాలి, 1.5 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. 1.5 ఇంచులు మార్కింగ్ చేసుకుని కరువు స్కేల్ని యూజ్ చేసి, వీటికి కరువు స్కేల్ అనేది బాగా యూజ్ అవుతుంది. చూడండి, కరువు స్కేల్ కూడా ఎలా పెట్టుకోవాలనేది కూడా చూడండి, దాన్ని బట్టి మనకి రౌండ్ అనేది వస్తుంది కరువు. చూడండి, ఈ విధంగా మనం కరువు స్కేల్ని యూజ్ చేసుకుని మార్కింగ్ చేసేసుకోండి. ఇది కరెక్ట్గా వచ్చిందా రాలేదా మనకి ఆమ్రోల్ కొలత అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకునే ముందు పైన మనం షోల్డర్ జాయింట్ కోసం హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, ఆ వదిలేసిన కాడి నుంచి చెక్ చేసుకోవాలి. చూడండి, నాకు 7.5 ఇంచులు వచ్చింది. మనకి నడుం కొలత ఎంత, 7.5. ఆమ్రోల్ ఎంత వచ్చింది, 7.5. మరి సైజ్ బ్లౌజ్లో కూడా ఇంతే వచ్చిందా కరెక్ట్గా, లేకపోతే మనకు వచ్చింది ఏమన్నా తక్కువ ఎక్కువ వచ్చిందా చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకోవాలి అన్నప్పుడు బ్యాక్ సైడ్ నుంచి మాత్రమే మనము ఆమ్రోల్ కొలత అనేది చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ లోతు తీస్తాం కదా, మనకి కరెక్ట్ మార్కింగ్ అయితే రాదనమాట. ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి పైన షోల్డర్ దగ్గర నుంచి కింద చంక కుట్టు వరకు ఎంత వచ్చింది అనేది చెక్ చేసుకోండి. ఇక్కడ కింద చంక కుట్టు ఉంది కదా, ఆ కుట్టు వరకు ఇట్లా పట్టుకుని చూడండి, 7.5 ఇంచులు వచ్చింది నాకు. మనకి ఎంత వచ్చింది, 7.5 ఇంచులు వచ్చింది. చూసుకోండి, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోండి, 7.5 ఇంచులు వచ్చింది అంటే మనకి ఈ మార్కింగ్ కరెక్ట్ అనమాట. సరే, నడుము కొలత మనకి 7.5 వచ్చింది, అలాగే ఆమ్రోల్ కొలత 7.5 వచ్చింది. ఈ విధంగా మనకు వస్తే మనం బ్లౌజ్ కటింగ్ కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నట్టు. తర్వాత వచ్చి నెక్ హైట్ ఎంత చెక్ చేసుకోవాలి. సైజ్ బ్లౌజ్ ఉందనుకోండి, మనకి నా హైట్ బ్లౌజ్ని బట్టి చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ ఎంత ఉంది అనేది చూసుకుని ఒక మార్కింగ్ అనేది చేసుకోండి హైటు. దానికి పైన ఒక పావు ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోండి. సైజ్ బ్లౌజ్ని బట్టి మార్కింగ్ చేసుకుని దానికి పైన పావు ఇంచు ఖర్చు కోసం, అది హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ యూజ్ అవుతుంది ఆ ఖర్చు మార్కింగ్. ఇక్కడ నెక్ విత్ వచ్చి మన చిన్న సైజ్ బ్లౌజ్ కదా, ఎంత తీసుకోవాలి, 2 ఇంచులు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర వచ్చేసి నార్మల్గా మనం చిన్న సైజు బ్లౌజులకి 2 ఇంచులు మార్కింగ్ అనేది తీసుకుంటాము. అయితే మనకి సైజ్ బ్లౌజ్ ఇచ్చి మనకి ఇంతే ఉండాలి అంటే షోల్డర్ తక్కువ ఉండాలి అనేసి మనకి కస్టమర్ చెప్పారనమాట. ఎందుకంటే బ్యాక్ సైడ్ చాలా డీప్ నెక్ కావాలన్నారు. దీనికి మనం ఎంత చేసుకోవాలి చూడండి, ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదిలేసుకోండి. అక్కడ మనం షోల్డర్ జాయింట్ చేసే కాడ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదులుకుని నెక్ సైడ్ పావు ఇంచు వదులుకోవాలి. ఎంత ఉందనేది చూసుకుని పావు ఇంచు మార్కింగ్ వదులుకోవాలి. చెక్ చేసుకుంటే మనకి 2.5 ఇంచులు వచ్చిందనమాట. 2.5 ఇంచులకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. కింద 2.5 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా, పైన కింద వచ్చి ఎంత మార్కింగ్ చేసుకోవాలి. లేదు మాకు సైజ్ బ్లౌజ్ ఉంది దాని ప్రకారమే మార్కింగ్ చేసుకుంటాను అంటే కనుక సైజ్ బ్లౌజ్ని ఇట్లా నీట్గా పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసుకుని నీట్గా ఇట్లా ఎంతవరకు వచ్చిందో ఇట్లా చెక్ చేసుకోండి. చూడండి, కాజా పట్టి బయటకు వచ్చేయాలి కదా. ఇట్లా మార్కింగ్ చేసుకుని ఒక మార్కింగ్ అనేది కరెక్ట్గా షోల్డర్ దగ్గర పెట్టేసుకుని సరి చేసుకుంటూ ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు మాకు ఇట్లాగే నేర్చుకుంటాము అంటే కనుక ఇలాగే మార్కింగ్ చేసుకోండి సైజ్ బ్లౌజ్ని బట్టి. చూడండి, ఇట్లా చిన్నగా చిన్న చిన్న డాట్స్ రౌండ్ అనేది పెట్టేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఈ మార్కింగ్తోనే బేస్ అవుతామా? కాదు, మనకు ఖర్చు కావాలి కదా, పావించు పక్క నుంచి పావించు మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, దీనికి ఖర్చు కోసం పావించు పక్కన మార్కింగ్ చేసుకోవాలి. మనం స్టార్టింగ్ చేసుకున్న దాని మీద మనం కట్ చేసుకుంటే ఏమవుతుంది, డీప్ మరీ ఎక్కువ డీప్ అయిపోతుంది, ఖర్చు ఇంకా అవతలకి వెళ్ళిపోద్ది కదా. దానికోసం లోపల సైడ్ మార్కింగ్ చేసుకోవాలి. మనం కటింగ్ చేసుకునేటప్పుడు లోపల సైడ్ నుంచి మాత్రమే కటింగ్ చేసుకోవాలి. లేదు మాకు సైజ్ బ్లౌజ్తో వద్దు, మేము నార్మల్గా కటింగ్ చేసుకోవాలి అలా చూపించామంటే చూడండి, మనం పైన 2.5 ఇంచులు షోల్డర్ నెక్ విత్ తీసుకున్నాం కదా, దానికి ఎంత తీసుకుంటే పైన నెక్ విత్ ఎంత తీసుకుంటే అంత హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, నేను వచ్చేసి 3 ఇంచెస్కి మార్కింగ్ చేశాను. 3 ఇంచుకి మార్కింగ్ చేసుకుని పైనుంచి కిందకి ఇట్లా ఒక మార్కింగ్ అనేది గీసేసుకోండి, డబ్బా షేప్ చూసారా. దీనికి కింద వచ్చేసి కరువు ఇచ్చేసుకోండి, రౌండ్ అనేది ఇట్లా రౌండ్ ఇచ్చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మనకు బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్గా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసుకున్నామో ఆ విధంగా నెక్ అయితే నేను కట్ చేయట్లేదండి, ఎందుకంటే మనం బ్యాక్ నెక్ బేస్ చేసుకునే back part front part cut చేసుకుంటాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తరువాతే మనం నెక్ ఎప్పుడైనా కట్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. ఎందుకంటే మనకి నెక్ కట్ చేసుకున్న తర్వాత మనకి స్ట్రైట్ రావచ్చు రాకపోవచ్చు మార్కింగ్ చేసుకునేటప్పుడు. అందుకని ఎప్పుడైనా సరే back part front part base చేసుకుని మార్కింగ్ చేసుకున్న తర్వాతే బ్యాక్ పార్ట్ నెక్ అనేది కట్ చేసుకుందాం. చూడండి, ఖర్చు దగ్గర ఒక చిన్న మార్కింగ్ తగ్గించేసుకుని మనం డాట్స్ మార్కింగ్ చేయాలి కదా బ్యాక్ పార్ట్లో. ఇక్కడ ఫోల్డింగ్ కాడి నుంచి నడుము కొలత కాడికి ఒక ఫోల్డింగ్ అనేది చేసుకుని మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి నేను బాగా డీప్ నెక్ కదా, దీనికి వచ్చేసి నేను 4.5 ఇంచులకు మార్కింగ్ చేసుకున్నా. హైట్ వచ్చేసి మార్కింగ్ చేసుకుని మనం ఎంత 1 ఇంచులో మార్కింగ్ తీసుకున్నాం కదా ఖర్చు, ఆ 1 ఇంచులోనే డాట్స్ రావాలి. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచుకి ఇట్లా మూడింటిని కలిపేసుకోండి.
ఇట్లా మార్కింగ్ చేసుకోండి. ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్లో నడుము దగ్గర ఇట్లా పైకి ఎత్తి పెట్టినట్టు అవుతుంది. అట్లా ఎత్తి పెట్టినట్టు ఉండకుండా ఉండాలంటే చూడండి, మనకి పైకి హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం వదిలేసాం కదా, హాఫ్ ఇంచ్ కాకుండా పైకి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకుని ఇట్లా క్రాస్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. నేను అది వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ మొత్తం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇవి కట్ చేసుకుంటాను. ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకుంటాం కదా, అందుకు. నెక్స్ట్ వచ్చి హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాము. ఈ హ్యాండ్స్ వచ్చేసి చాలా చిన్న హ్యాండ్స్ అనమాట. అందుకని నేను చూడండి ఇట్లా మిడిల్లోకి ఫోల్డింగ్ చేస్తున్నా. చిన్న హ్యాండ్స్, దానికి క్లాత్ సరిపోతుంది అడ్జస్ట్ చేసుకుంటే. ఇట్లా చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని మనకి హైట్ ఎంత కావాలో చూసుకుని ఇట్లా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకోండి. నార్మల్గా ఇట్లా అడ్డంగా ఫోల్డింగ్ చేస్తాం కదా మనం, ఇప్పుడు ఇట్లా నిలువుగా ఫోల్డింగ్ అనేది చేసుకోండి. చేసుకుంటే మనకి ఖర్చు జాయింట్ వేసే పని లేకుండా సరిపోతుంది. ఎందుకంటే చిన్న హ్యాండ్సే కాబట్టి క్లాత్ అడ్జస్ట్ అవుతుంది. చూడండి బ్లౌజ్ ఎంత హైట్ ఉంది అనేది చెక్ చేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే ఇట్లా మనం కొలతలు అనేది తీసుకోవాలి. చూడండి ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ టైట్ నీట్గా సరి చేసుకుని ఎంత ఉంది అనేది ఒక మార్కింగ్ చేసుకోవాలి. హైట్ వచ్చేసి చూడండి నీట్గా సదురుకుని హైట్ ఎంత వచ్చింది చెక్ చేసుకోవాలి, ఒక మార్కింగ్ చేసుకోండి. చంక డౌన్ ఎంత ఉంది అనేది ఒక మార్కింగ్ చేసుకుని పైకి హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. లేదు మీకు ఇట్లా కరువు తీయడం అంతా మాకు ఇబ్బందిగా అవుతుంది అన్నప్పుడు మనం బ్యాక్ సైడ్ నుంచి హ్యాండ్ అనేది పెట్టుకుంటాం కదా, ఇలా పెట్టుకున్నాక చూడండి కుట్టు అనేది ఉంది కదా, ఆ కుట్టు మీద నుంచి ఈ రీల్తో మార్కింగ్ అనేది చేసుకోండి. కింద మార్కింగ్ అనేది పడిపోతుంది, ఎక్కువ ఇబ్బంది పడుకోకుండా. చూసారు కదా కింద ఎట్లా పడిందో నాకు, దాని మీద నుంచి మనం మార్కింగ్ అనేది చేసేసుకోండి. చూడండి పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం కూడా మార్కింగ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి 7.5 ఇంచులే కదా, మనకి 2.75 ఇంచులు వస్తే మనకి 2.75 ఇంచు వస్తే మనకి సరిపోతుంది చంక డౌన్. నాకు 2.75 ఇంచులు వచ్చేసింది కరెక్ట్గా. ఇట్లా హాఫ్ ఇంచు కూడా ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుని ఇట్లా నీట్గా హ్యాండ్ అనేది కటింగ్ చేసేసుకోండి. సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట ఇట్లా చిన్న హ్యాండ్స్ ఉన్నప్పుడు. హైట్ వచ్చేసి ఇది 5 ఇంచెస్ కూడా లేదు, ఖర్చుతో కలిపి నేను 5 ఇంచు హైట్ వచ్చిందనమాట. అందుకే చిన్న హ్యాండ్ బ్లౌజ్ అని నేను ఇట్లా సింపుల్గా కటింగ్ అనేది చేసేసాను. చూడండి మనం ఇట్లా రెండు ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఈ రెండింటిని ఒక సైడ్ ఇట్లా పెట్టేసుకుని ఇప్పుడు లోతు తీసుకోండి. లోతు ఎలా తీసుకోవాలి చూడండి.
నీట్గా సరి చేసుకుని అక్కడి నుంచి ఏ సైజ్ బ్లౌజ్ వారికైనా 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. మనకి ఈ హామ్రోల్ కాడ నుంచి ఒక 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. ఈ రెండు మార్కింగ్ల కాడికి మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకుని చిన్న సైజు బ్లౌజ్ కదా హాఫ్ ఇంచు సంకలోతు తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచుకి ఇట్లా సంకలోతు అనేది తీసేసుకోండి. ఎలా అయితే మనం మార్కింగ్ చేసుకున్నామో ఆ విధంగా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోండి. చేసుకుని చిన్న టక్స్ అనేది ఇచ్చేసేయండి. మనకి ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తెలుస్తుంది, ఏ సైడ్ తీసుకున్నాము అనేది మనకి నీట్గా తెలుస్తుంది. చూడండి, నీట్గా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసుకుని చూడండి, మిడిల్లో ఒక చిన్న టక్ అనేది ఇచ్చేసుకోండి. మనకి హ్యాండ్ కటింగ్ అనేది అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ నేను పేపర్ మీద కటింగ్ చూపిస్తున్నాను. నాకు చార్ట్ లేదండి, దాని మీద పేపర్ మీద చూపిస్తున్నాను చూడండి. పేపర్ మీద కట్ చేసుకున్న తర్వాత మనము లైనింగ్ అనేది కట్ చేసుకుందాం ఫ్రంట్ పార్ట్. ఎందుకంటే మనకి ప్రిన్సెస్ కట్ కదా, కొంచెం ఎందుకు ఏంటనేది మీరు వీడియోలో చూడండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. చూడండి, మనం పేపరు ఫోల్డింగ్ మన సైడ్ ఉంది, ఓపెన్స్ ఆపోజిట్ పెట్టుకోవాలి. ఇట్లా పావు ఇంచు మనం ఉక్స్ పట్టి కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, అది బయటకు పెట్టేసుకుని మిగతాది లోపల స్ట్రైట్గా పెట్టుకోవాలి. మార్కింగ్ అనేది పెట్టుకుని ఎలా ఉందో అలా పేపర్ మీద డ్రా చేసేసుకోండి. మళ్ళీ పేపర్ ఎందుకక్క లైనింగ్ మీద కట్ చేసుకుంటే సరిపోతుంది అంటే ఎందుకు అనేది నేను చూపిస్తాను చూడండి. ఇట్లా ఎలా ఉందో అలా ఒక మార్కింగ్ అనేది నీట్గా మార్కింగ్ చేసుకుని ఇక్కడ ఖర్చు కోసం మార్కింగ్లు చిన్న టక్కులు అనేది పెట్టేసుకోండి. పెట్టుకుని ఇక్కడ కొత్త వాళ్ళు అయితే కొంచెం ఇట్లా రీల్తో రఫ్ చేసుకుంటే కింద మార్కింగ్ అనేది పడుతుంది బాక్స్, దాని లోపలే మనం చంకలోతు అనేది తీసుకోవచ్చు అనమాట. చూడండి, స్ట్రైట్గా బాక్స్ అనేది డ్రా చేసేసుకోండి నీట్గా. డ్రా చేసుకుని ఏ సైజు బ్లౌజ్ వారికైనా, మన నార్మల్ సైజు బ్లౌజు ఏ సైజు బ్లౌజ్ వారికైనా చంకలోతు అనేది హాఫ్ ఇంచే మనం మార్కింగ్ తీసుకుంటాము. అదే బోట్ నెక్ హై నెక్ బ్లౌజులకు మాత్రం 1 ఇంచు మార్కింగ్ తీసుకోవాలి చంకలోతు. మనది వచ్చేసి నార్మల్ సైజు బ్లౌజే కదా, నార్మల్గా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చంకలోతు తీసుకుంటే సరిపోతుంది మనకి. చూడండి, ఇట్లా హాఫ్ ఇంచు ఆ బాక్స్లోనే రావాలి, బయటికి రాకూడదు. ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, అది కూడా మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్నాక మనకి నెక్ అనేది మనం బ్యాక్ పార్ట్లో ఎంత తీసుకున్నాం, నెక్ విత్ వచ్చేసి 2 ఇంచెస్, అదే 2 ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. అయితే మీరు చూడండి, మన చిన్న సైజు బ్లౌజ్ 2 ఇంచెస్ తీసుకున్నామా, మనం 2.5 ఇంచులు తీసుకున్నాం. అదే 2.5 ఇంచులు ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకుని మనము హైట్ వచ్చేసి ఫస్ట్ నెక్ హైట్ వచ్చేసి 6.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకుందాము. పైనుంచి 6.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుందాము. ఇది సరిపోతుందా లేదా అనేది చూద్దాం. ఎందుకంటే వీళ్ళు చాలా డీప్ నెక్ అడిగారు, దాని ప్రకారం మనం మార్కింగ్ అయితే చేసుకుందాం. 6.5కి మార్కింగ్ చేసుకున్నాం కదా, పైన వచ్చేసి 2.5 ఇంచులు పెట్టుకున్నాం, కింద వచ్చి 3 ఇంచెస్ పెట్టుకోవచ్చు లేదా 3.5 ఇంచులు పెట్టచ్చు. నేనైతే 3.5 ఇంచులు పెడుతున్నానండి, ఎందుకంటే ఫ్రంట్ డీప్ నెక్ కావాలన్నారు. రౌండ్ వచ్చేసి 3.5 ఇంచులు పెట్టుకున్న మార్కింగ్. ఈ రెండింటిని క్రాస్గా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. చేసుకుని ఇక్కడి నుంచి 1 ఇంచ్కి మనం చంక లోతు దీన్ని తీస్తాం కదా ఆమ్రోల్ కొలతకి, అట్లా 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకుని ఇట్లా రౌండ్ అనేది ఇచ్చేసండి. ఎందుకంటే ఫ్రంట్ మనకి రౌండ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. చూసారా, ఫ్రంట్ నెక్ అనేది అయిపోయింది. ఇది కరెక్ట్ వచ్చిందా లేదా చెక్ చేసుకుందాము. దాని ప్రకారం ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా చూసుకుని చేసుకుంటే సరిపోతుంది. మనకి సైజ్ బ్లౌజ్ ఇవ్వనప్పుడు మాత్రం మనం కొలతను బట్టి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి కస్టమర్ చాయిస్ని బట్టి మనం మార్కింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇది వచ్చేసి కూడా ప్రిన్సెస్ కట్ బ్లౌజే నాకు సైజుకి ఇచ్చింది. సేమ్ అలాగే కుట్టమన్నారని సేమ్ అదే మళ్ళీ డిజైన్ కుడుతున్నా. చూడండి, ఇక్కడి నుంచి మీరు మార్కింగ్ చేసుకోండి, ఎంత వచ్చింది ఏంటనేది చెక్ చేసుకోండి, సరిపోతుంది. చూడండి, మనకి వచ్చి కొంచెం తక్కువైంది మనకి నెక్ వచ్చేసి, ఫ్రంట్ నెక్ వచ్చేసి అది ఎక్కడ వరకు ఉందో అక్కడికి చూసుకుని ఒక మార్కింగ్ చేసుకోండి. మనకి హాఫ్ ఇంచు ఎక్కువ వచ్చింది మనకి కిందకి, హాఫ్ ఇంచ్ అనేది మనకి ఎక్కువ తగ్గిందనమాట ఫ్రంట్ నెక్ వచ్చేసి. అదే హాఫ్ ఇంచ్ కింద కూడా కిందకి మార్కింగ్ చేసేసుకుని పైనుంచి కూడా కిందకి హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుని ఇక్కడ రౌండ్ అనేది గీసేయండి ఈ బాక్స్లో. కాదు మీకు వేరే నెక్ ఏదైనా కావాలి అంటే ఆ నెక్ అయినా డిజైన్ చేసుకోవచ్చు. అక్కడ నేను వచ్చేసి రౌండే కావాలన్నారు నాకు, నేను రౌండ్ పెట్టేశాను. ఇప్పుడు వచ్చి మనం అప్పర్ మిడిల్ చెస్ట్ ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవాలి. చిన్న సైజు బ్లౌజా పెద్ద సైజు బ్లౌజా? ఇది చిన్న సైజు బ్లౌజ్. చిన్న సైజు బ్లౌజ్కి ఖర్చుతో కలిపి మనము 10.5 ఇంచులకు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది హైట్ వచ్చేసి. ఇట్లా ఫోల్డింగ్ సైడ్ నుంచి ఏ సైజు బ్లౌజ్కైనా 4 ఇంచులు మార్కింగ్ చేసుకోండి. కింద వచ్చేసి మీకు చెప్తాను చూడండి సింపుల్గా. కింద ఏ సైజు బ్లౌజ్ వారికైనా మనము సింపుల్గా 2.5 ఇంచులకు పెట్టుకుంటాం కదా, అదే 2.5 ఇంచులు మార్కింగ్ చేసుకోండి. మెయిన్ డాట్ ఎంత వేయాలి, నడుము కొలతను బట్టి మెయిన్ డాట్ అనేది వేసుకోండి. ఇది 30 ఇంచులది అంటే మనకి ఇక్కడ 2.5 ఇంచులు డాట్ వేసుకోవాలి. నేను 2.5 ఇంచులకి డాట్ వేసుకుని చూడండి స్ట్రైట్గా లైన్స్ కలిపేసుకోండి. కింద ఒక 1 ఇంచుకి స్ట్రైట్గా గీసుకుని ఇట్లా కర్వ్ ఇచ్చేసుకోండి. మనకి ప్రిన్సెస్ కట్ అనేది రెడీ అవుతుంది. చూడండి, ఇట్లా నీట్గా కరువు వచ్చేటట్టు మార్కింగ్ చేసేసుకోండి. మార్కింగ్ చేసుకుని మనం కరువు స్కేల్ని యూజ్ చేసుకుని ఇక్కడ రౌండ్ అనేది ఇచ్చేసుకోండి. ఇక్కడ మనం చంక లోతు తీస్తాం కదా, ఆ మిడిల్లోకి వచ్చేసి ఇట్లా రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోండి. చూడండి, రౌండ్ అనేది నీట్గా మార్కింగ్ చేసుకున్నాక చూడండి ఇక్కడికి వచ్చేసి మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండాలి అంటే ఇక్కడ ఒక పావు ఇంచుకి క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. మనం కటింగ్ చేసేటప్పుడు ఆ పావు ఇంచు కట్ చేసేసుకోవాలి. మనం ఇక్కడ డాట్స్ కోసం 2 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా, మనకి ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 1 ఇంచు 1.25 ఇంచెస్ మార్కింగ్ చేసుకుని ఎగస్ట్రా ఇట్లా మార్కింగ్ చేసుకుంటే కింద క్లాత్ తగ్గకుండా మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి మ్యాచ్ అవుతుంది.
పైన ఒక 1 ఇంచు మనకి ఇంత ఉక్స్ పట్టి వద్దు, మనకి ఇంత పొడవుది అనుకున్నప్పుడు పైకి 1 ఇంచు మార్కింగ్ చేసుకోండి. కింద ఒక 1 ఇంచుకి మార్కింగ్ చేసుకోండి. ఇట్లా క్రాస్గా మార్కింగ్ చేసుకుని చూడండి, మనకి బ్యాక్ మనకి బ్లౌజ్ ఇచ్చారు కదా, అది సరిపోయిందా లేదా కరెక్ట్గా చూడండి. నాకు సరిపోయింది. ఇక్కడి నుంచి ఇట్లా క్రాస్గా, ఇక్కడి నుంచి ఇట్లా క్రాస్గా గీసేసుకుని కటింగ్ అనేది చేసేసుకోండి. చూడండి, నీట్గా ఇట్లా క్రాస్గా కటింగ్ అనేది చేసేసుకోండి. మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో అలాగా పేపర్ అనేది కట్ చేసేసుకోండి. నీట్గా ఎలా ఉందో అలా ఆ విధంగా కటింగ్ అనేది చేసేసుకోండి. పేపర్ కటింగ్ ఎందుకు చేస్తున్నావక్క, క్లాత్ మీద చూపించేయాలి అని డౌట్ వస్తుంది కదా మీకు, అది ఎందుకు కట్ చేశాను అనేది నేను ఇప్పుడు చెప్తాను మీకు. చూడండి, నెక్ కూడా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోండి. కటింగ్ చేసుకున్నాం కదా, మనం ప్రిన్సెస్ కట్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అది కూడా సేమ్ ఎలా మార్కింగ్ చేసుకున్నామో ఆ విధంగా కటింగ్ అనేది చేసేసుకోండి. మనం పావించు ఖర్చు కోసం మార్కింగ్ చేసాం కదా పక్కన ఇందాకడ, అది కూడా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ క్రాస్గా మార్కింగ్ చేసుకున్నాం కదా మనం పావించు, అది కూడా నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, నిదానంగా కటింగ్ అనేది మాత్రం నిదానంగానే చేసుకోవాలి. చూడండి, కటింగ్ అనేది అయిపోయింది మనకి. ఈ మిడిల్ అప్పర్ చెస్ట్ కొలుతుంది కదా, అక్కడ రెండు పార్ట్స్కి చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకోండి. ఎందుకంటే మనం జాయింట్ చేసుకునేటప్పుడు ఈ రెండు మ్యాచ్ అవ్వాలి మనకి. చూసారు కదా, కటింగ్ అనేది మనకి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఈ పేపర్స్ని బేస్ చేసుకుని మనము లైనింగ్ అనేది కట్ చేసుకుందాం. ఓకేనా? ఈ పేపర్ని బేస్ చేసుకుని లైనింగ్ అనేది మనము కటింగ్ అనేది చేసుకుందాం. చూడండి, ఓపెన్స్ ఆపోజిట్ ఉండాలి, క్లోజ్ మన సైడ్ ఉండాలి. ఎందుకు ఫ్రంట్ వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్టు, హుక్స్ వచ్చేసి బ్యాక్స్ వస్తాయి, మనకి ఫ్రంట్ రావు. అందుకోసం క్లోజ్ మన సైడే ఉండాలి. ఇట్లా నీట్గా మనం నెక్ సైడ్ది పెట్టేసుకోండి, స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఈ నెక్ సైడ్ది మాత్రం మనకి స్ట్రైట్ కటింగే రావాలి. ఇక్కడ ఇది వచ్చింది కదా మనకి, ఇక్కడ ఇది వచ్చింది మనకి స్ట్రైట్గా పెట్టుకోకూడదు ఎప్పుడైనా, ఇట్లా క్రాస్గా పెట్టుకుని లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఫ్రంట్ వచ్చి ఫిట్టింగ్ నీట్గా వస్తుంది, ఫినిషింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది మనం ఇట్లా క్రాస్గా పెట్టుకోవడం వల్ల. నేను అందుకే పేపర్ కటింగ్ చేసింది. మనం ఇప్పుడు లైనింగ్ మీద కట్ చేస్తే మనకి స్ట్రైట్ కటింగ్ వచ్చేస్తుంది ఆ పార్ట్. అందుకోసమని పేపర్ కట్ చేసి నేను తర్వాత ఇట్లా లైనింగ్ మీద కట్ చేస్తున్నాను. చూడండి ఎలా ఉందో అలా నీట్గా మార్కింగ్ అనేది నిదానంగా పేపర్ కదలకుండా మార్కింగ్ అనేది చేసేసుకోండి.
నీట్గా ఎలా ఉందో అలా రెండింటిని మార్కింగ్ చేసేసుకోండి. ఇట్లా మార్కింగ్ చేసుకున్నాక బయటికి హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోండి. హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేయండి. మనం జాయిన్ చేస్తాం కదా, జాయిన్ చేసేటప్పుడు హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు రెండో పార్ట్ని కూడా చూడండి, క్రాస్గా పెట్టుకోవాలి, అది స్ట్రైట్గా రాకూడదు. క్రాస్గా పెట్టుకుంటేనే మనకి front part princess cut finishing అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. మీకు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇది కూడా ఎలా ఉందో అలా పేపర్ అనేది పట్టుకుని కదలకుండా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా మనం ఎటు సైడ్ అయితే జాయింట్ చేయాలనుకుంటున్నామో అటు సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇక్కడ మనకు వచ్చేసి కింద జాయింట్ చేసేటప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారన్నమాట. ఇప్పుడు ఈ మిడిల్ అప్ చెస్ట్ దగ్గర చిన్న డాట్స్ వేసుకున్నాం కదా, ఇక్కడ కింద సైడ్ కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. దాని ప్రకారం మనం కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది అనమాట అది. ఇప్పుడు పేపర్ తీసేసేయండి. మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ విధంగా కటింగ్ అనేది లైనింగ్ కటింగ్ చేసేసేయండి. మీకు అర్థమైంది కదా నేను పేపర్ కటింగ్ అనేది ఎందుకు చేశాను. మనకి నార్మల్గా లైనింగ్ మీద కటింగ్ చేస్తే మనకి మొత్తం స్ట్రైట్ కటింగ్ వచ్చేస్తుంది క్లాత్ మొత్తం. అందుకోసమని ఫస్ట్ పేపర్తో కట్ చేసుకుని ఆ పేపర్ని బేస్ చేసుకుని ఇట్లా ఈ నెక్ వచ్చేసి స్ట్రైట్గా రావాలి, మనం చెస్ట్ దగ్గర జాయింట్ చేసుకునేది మాత్రం క్రాస్ రావాలన్నమాట. ఇట్లా క్రాస్గా మార్కింగ్ చేసుకుని కటింగ్ అనేది చేసుకుంటే ఫినిషింగ్ అండి చాలా అంటే చాలా నీట్గా వస్తుంది ప్రిన్స్ కట్ది. చూడండి, నీట్గా మార్కింగ్ చేసిన విధంగా కటింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇట్లా మార్కింగ్ చేసుకుని టక్స్ ఇచ్చేసుకోండి. మనం ఎక్కడైతే చూడాలనుకున్నా అక్కడ చిన్న టక్స్ అనేది ఇచ్చుకోండి. చూడండి, ఇక్కడ కూడా మనకి టక్స్ పెట్టుకుంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆపోజిట్ ఆపోజిట్ పడి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అలా చేయకుండా నీట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చి మనకి ఫ్రంట్ పార్ట్ అయిపోయిన తర్వాత మన బ్యాక్ పార్ట్ నెక్ అనేది కట్ చేస్తున్నాను చూడండి. నెక్ అనేది మనం ఎక్కడ కట్ చేసుకోవాలి చూడండి, ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలా ఆ విధంగా రౌండ్ అనేది కటింగ్ చేసేసుకోండి.
నీట్గా కట్ చేసుకుని కింద కూడా మనము నడుం దగ్గర ముడతలు రాకోకుండా హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకున్నాక అది కూడా క్రాస్గా కటింగ్ చేసేసుకోండి. కటింగ్ చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కూడా దీనిపైన పెట్టేసుకోండి. నీట్గా పెట్టుకుని మనకి షోల్డర్స్ అనేవి జాయింట్ అవ్వకుండా ఉండడం కోసం ఒక పావు ఇంచు కిందకి మార్కింగ్ చేసుకోండి. పావు ఇంచు కిందకి ఇట్లా కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి క్రాస్ వచ్చిందా పైన. ఇట్లా రావడం వల్ల ఏమవుతుందంటే మనకి భుజాలు అనేవి జారిపోకుండా ఉంటాయి అన్నమాట. చూడండి బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ కటింగ్ కూడా మనకి అయిపోయింది, రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, చూసారు కదా కటింగ్ ఫ్రెండ్స్. మనకి బ్యాక్ వచ్చేసి బ్యాక్ హుక్స్ రావాలి, డీప్ నెక్ రావాలి, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కటింగ్. ఎలా కట్ చేసుకున్నాం అనేది వివరంగా చూసాం కదా. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.